నమస్కారం అండి. ఇది తూర్పు దిక్కు ప్లాట్ అండి. ఈ ప్లాట్కి ఇది రోడ్ అండి. ఈ ప్లాట్కి చుట్టూ ఇల్లులే ఉన్నాయండి. ఎమ్మటే ఇల్లు కట్టుకుందాం అను అనుకునే వాళ్ళకి ఈ ప్లాట్ మంచిగా ఉంటుందండి. ఇక్కడ గజం ఇరవై వేలు పైనే ఉందండి. ఈ ప్లాట్కి దక్షిణం వీధిపోటు ఉందండి. ఈ ప్లాటు గుండుగుత్తగా తొమ్మిది లక్షల యాభై వేలు చెప్తున్నారు. ఫైనల్ కాదు. మీకు ప్లాట్ నచ్చితే రేటు మాట్లాడుకోవచ్చు. వీధిపోటు ఉంది కాబట్టి తక్కువ చెప్తున్నారండి. వీధిపోటు ఉన్నా పర్వాలేదు అనుకునే వాళ్ళు ఇల్లు కట్టుకోవడానికి ఈ ప్లాట్ ఉపయోగపడుతుందండి. ఈ ప్లాట్ కొలతలు ముందు పదహారు ఉందండి, వెనుక ఇరవై పాయింట్ ఏడు, లోతు యాభై ఉందండి. నూట ఐదు గజాల ప్లాట్ ఇది. సెట్ బ్యాక్ తీసి స్క్వేర్ చేస్తే ఎనభై గజాలు ఉంటుందండి. ఈ ప్లాట్ ఖమ్మం బస్టాండ్ నుండి ఇల్లందు వెళ్ళే రోడ్లో పాండురంగాపురంలో రైల్వే కాలనీ ఉందండి. ఖమ్మం బస్టాండ్ నుండి పాండురంగాపురం నాలుగు కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుందండి. పూర్తి వివరాలకు స్క్రీన్ మీద కనపడుతున్న నా నెంబర్కి కాల్ చేయగలరు. వీడియోని లైక్ చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.